ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. మెడిటేషన్లో అద్భుత శక్తి ఉంది. ఆ శక్తిని మనం గ్రహిద్దాము. ఫ్రెండ్స్, ధ్యానంలో కూర్చున్నాము. మన మెమరీ ఇంప్రూవ్ అవ్వడం కోసం మహాజ్ఞానులందరూ చేసిన పని మనం కూడా చేద్దాం. ప్రతిరోజు ఎవరైతే మీరు సైంటిస్టులు అంటారో, మీకు నచ్చిన గొప్ప వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చేసిన పని ఏంటి అంటే మైండ్ని కామ్ చేయడం, శూన్య స్థితిలోకి తీసుకెళ్ళడం. అందరూ ధ్యానంలో కూర్చోండి. కళ్ళు మూసేసుకుందాం, వేళ్ళల్లో వేలు పెట్టుకుందాం, ధ్యాన స్థితిలో కూర్చున్నాం. ఇది కూర్చునే పద్ధతి. ఇప్పుడు మనం ప్రాణాయామం లాగా శ్వాసం చేస్తాం. అంటే లోపలికి వెళ్ళే గాలి, బయటకు వచ్చే గాలిని గ్రహించడం. మీరు ధ్యానంలో నిద్రలోకి వెళ్లకుండా ఉండాలి అంటే ఎక్కడా ఆనుకోకుండా, చైర్లో కూడా వెనక్కి వాలకుండా, గోడకి ఆనుకోకుండా స్ట్రైట్ గా కూర్చున్నారు అంటే మీరు నిద్రలోకి వెళ్లకుండా ధ్యానం చేయగలుగుతారు. ఒక 9 సార్లు శ్వాస చేద్దాం. పొట్ట నిండా గాలి తీసుకోవడం, ఒక సెకండ్ ఆ శ్వాసని లోపల అట్లాగే అట్టి పెడదాం. ఎయిర్ అంతా లోపలే ఉంటుంది, పొట్ట వరకు తీసుకోవాలి. ఇప్పుడు నెమ్మదిగా వదిలిపెడదాం. నెమ్మదిగా తీసుకొని నెమ్మదిగా వదిలిపెట్టాలి. వదిలిపెట్టేసినాక ఇంకా లోపల ఉన్న ఎయిర్ అంతా బయటకు వచ్చేసి ఉంటుంది, ఖాళీగా ఉంటుంది. ఒక సెకండ్ అలాగే ఉందాం, మళ్ళీ వెంటనే శ్వాస తీసుకోకుండా. ఒక సెకండ్ తర్వాత మళ్ళీ నెమ్మదిగా slowly breathing, hold, slowly release. నెమ్మదిగా వదిలిపెట్టండి. వదిలిపెట్టినాక మళ్ళీ హోల్డ్ చేయండి ఒక సెకండ్. ఇలా 9 సార్లు చేద్దాము. Inhale, hold, exhale, hold. తీసుకోవడం, హోల్డ్ చేయడం, వదిలిపెట్టడం 9 సార్లు.
శ్వాస తీసుకోవడం, నెమ్మది నెమ్మదిగా హోల్డ్ చేయడం, నెమ్మదిగా వదిలిపెట్టడం. ఏ లెవెల్లో అయితే శ్వాస నేను తీసుకున్నారో సేమ్ అదే లెవెల్లో వెళ్ళేలాగా చూసుకోవాలి. అలర్ట్నెస్ వస్తుంది 9కి 9 సార్లు చేయడం వలన మైండ్ చాలా అలర్ట్ అవుతుంది. అప్పుడు విశ్వశక్తిని గ్రహించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఎవరికైతే 9 సార్లు చేయడం అయిపోతుందో వాళ్ళు నార్మల్ బ్రెత్ లోకి వచ్చేయండి. అతి సహజమైన శ్వాసని గమనిస్తూ ఉందాము. శ్వాస ద్వారా లోపలికి వెళ్తున్నాము, శ్వాస ద్వారా బయటకు వస్తున్నాము. శ్వాసతో కలిసి లోపలికి ఏది వెళ్తుంది అంటే మన మైండ్ ప్రయాణిస్తూ ఉంటుంది. ఆ శ్వాసతో కలిసి ఇది తనని తాను ఇంప్రూవ్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఒక చిన్న సంకల్పం చేసుకుందాము. Visualisation technique. దీనికోసం పరమ గురువులని ఒకసారి మనతో కలిసి ప్రయాణం చేయడానికి అడుగుదాము. పితామహ బ్రహ్మర్షి పత్రిజీని, మహావతార్ బాబాజీని, సదానంద యోగిని, ఆస్ట్రల్ మాస్టర్స్ అందరినీ, పరమగురు మండలిని, అలాగే మీ సబ్జెక్టు ఏదైతే ఉందో దానికి సంబంధించిన మాస్టర్స్ ఉంటారు, యూనివర్సల్ మాస్టర్స్, వారిని ఆహ్వానించుకుందాం. మీ శరీరానికి తల్లిదండ్రులైన వారిని, అలాగే మీ ఆత్మకు తల్లిదండ్రులైన వారిని కూడా ఆహ్వానించుకుందాం. యూనివర్సల్ ఫాదర్ మదర్ గాడ్స్ ని ఆహ్వానించుకుందాం. భూమాతని, మదర్ మేరీని, జీసస్ ని, పార్వతీదేవిని, గణేష్ మాస్టర్ని, ఆర్కేంజల్స్ని, మెటాట్రాన్ని, లార్డ్ మెటాట్రాన్ని, సప్త ఋషులను, 7 రేస్ మాస్టర్స్ని కూడా ఇన్వైట్ చేసుకున్నాం. కెరియర్ని సెట్ చేసుకోవడానికి లార్డ్ మెటాట్రాన్ చక్కగా సహకరిస్తారు. మీకు ఎప్పుడు మీ కెరియర్ని సెట్ చేసుకోవాలనుకున్నా లార్డ్ మెటాట్రాన్కి రిక్వెస్ట్ చేసి అద్భుతమైన కెరియర్ నాకు కావాలి అని అడిగితే ఆయన మీకు ఆ కెరియర్ని సెట్ చేసుకోవడానికి హెల్ప్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు లో వైబ్రేషన్స్ అనిపిస్తున్నప్పుడు ఆర్కేంజల్ మైకేల్ని కానీ తన్ని ఆహ్వానించుకొని వైబ్రేషన్స్ సెట్ చేయమంటే తను సెట్ చేస్తారు. ఓకే, విజువలైజేషన్ మాస్టర్స్ యూనివర్స్లో ఈ విజువలైజేషన్ మాస్టర్స్ ఎవరున్నా వారందరూ ఇక్కడికి రావాలని మనం కోరుకుందాం. వీరితో కలిసి వీరి చైతన్యంలో మనం ధ్యానం చేస్తున్నాం. వీళ్ళంతా మనకి హెల్ప్ చేస్తారు, హెల్పర్స్ అన్నమాట. ఉన్నతమైన చైతన్యంగా మనం మారడానికి ఈ ఉన్నత ఆత్మలందరూ మనకి సహకరిస్తారు. మీ చుట్టూ వారందరూ ఉన్నట్లుగా భావిస్తూ వారి మధ్యలో కూర్చొని మీరు ధ్యానం చేస్తున్నట్లుగా భావించండి. మీ యొక్క శక్తి వారి యొక్క శక్తి మిళితమై మీరు అద్భుత చైతన్యంగా కాంతి ప్రకాశంగా మారిపోతున్నట్లుగా ఊహించుకోండి. అపారమైన తెల్లని కాంతి మీ బ్రహ్మరంధ్రం గుండా, ఇది తల మధ్య భాగంలో ఉంటుంది బ్రహ్మరంధ్రం, అది ఓపెన్ చేసుకొని మీ శరీరం అంతటిలోకి ప్రతి అవయవములోకి, అవయవంలో ఉన్న అణు పరమాణువుల లోపలికి అపారమైన శక్తి ప్రవహిస్తున్నట్టు భావించండి. అపారమైన కాంతి ప్రవహిస్తున్నట్టు భావించండి. వాటర్ ఫాల్స్ కింద కూర్చుని ఉంటే ఎంతలా మనం తడిచిపోతామో అంతలా ఈరోజు మీరు శక్తితో కాంతితో నిండిపోతున్నారు. మీ ప్రతి అణువు కూడా ఓపెన్ అయి ఆ శక్తిని నింపుకుంటుంది. గమనించుకోండి. ఈ ధ్యానం వల్ల ఏం జరుగుతుందంటే మీలో ఉన్న సిక్స్త్ సెన్స్ అనేది, మనం 5 సెన్సెస్తో జీవిస్తున్నాం. దృష్టి, వినికిడి, టేస్ట్, స్పర్శ, ఇలా 5 సెన్సెస్లు ఏవైతే స్మెల్ చేయడం, వీటితో జీవిస్తున్నాం. 6th sense అనేది ఒకటి ఉంది. ఆ 6th sense కనుక ఓపెన్ అయితే మనలో ఏకాగ్రత వస్తుంది. ఇంకా చాలా సెన్సెస్ ఉన్నాయి. 7th sense వస్తే లాస్ట్ మెమరీ, అంటే మీరు ఎప్పుడెప్పుడో స్టోర్ చేసిందంతా గమనించుకోవచ్చు. ఇవి ఓపెన్ అవ్వాలంటే ఈ 5 సెన్సెస్, ఫిజికల్ గా ఉన్న 5 సెన్సెస్ కన్నా ఆ ఉన్నతమైన సెన్సెస్ అన్ని ఓపెన్ అవ్వాలంటే, ఆ అంతర్గత అవయవాలన్నీ యాక్టివేట్ అవ్వాలంటే ధ్యానం చేయాలి. అవన్నీ కూడా ఇప్పుడు మీకు ఓపెన్ అవ్వాలని కోరుకోండి. మన లోపల దివ్యనేత్రం అనేది ఒకటి ఉంటుంది. అది రెండు కనుబొమల మధ్యనే ఉంటుంది. ఓ దివ్య చైతన్యాన్ని కలిగి ఉంటుంది అది. అది యాక్టివేట్ అయితే మీలో అద్భుతమైన మెమరీ పెరుగుతుంది. ఏకసంధాగ్రాహులు అవుతారు. దీన్ని అబ్స్ట్రాక్ట్ మైండ్ అంటాం అన్నమాట. అంతా అర్థం చేసుకోగలుగుతాం. యూనివర్స్ అంతా అర్థమవుతుంది, పేరెంట్స్ అర్థమవుతారు, మీ లైఫ్ ఏంటో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వస్తున్న శక్తి నాలో ఉన్న అబ్స్ట్రాక్ట్ మైండ్ని యాక్టివేట్ చేయాలనుకోండి. ఎలాంటి ఆలోచన చేయవద్దు. మీ రెండు కనుబొమల దగ్గర ఉన్న మైండ్, అబ్స్ట్రాక్ట్ మైండ్ యాక్టివేషన్లోకి రావాలి. కుడి మెదడు, ఎడమ మెదడు కూడా రెండిటిలోకి శక్తి ప్రసరణ జరుగుతున్నట్లు భావించండి. ఆ న్యూరో ట్రాన్స్మిటర్స్ అన్ని యాక్టివేట్ అవుతున్నట్లుగా భావించండి. మెదడులో ఉన్న ఒత్తిడి అంతా రిలీజ్ అయిపోవాలని కోరుకోండి. శారీరక ఒత్తిడి, మైండ్ స్ట్రెస్ అంతా కూడా నేను రిలీజ్ చేయగలుగుతున్నాను. మీ నుండి అది రిలీజ్ అవుతున్నప్పుడు మీరు చాలా రిలాక్స్ అయిపోతారు. శరీరం అంతా చాలా తేలిక అయిపోతూ ఉంటుంది. మైండ్ కూడా చాలా తేలిక అయిపోయి చాలా దూది పింజం లాగా అయిపోయినట్లు అనిపిస్తుంది. చాలా ఉల్లాసంగా అనిపిస్తుంది. ఉత్సాహంగా ఉంటారు.
Relax, relax, relax. ఎప్పుడైతే మైండ్ రిలాక్స్ అవుతుందో మనలో ఉన్న ప్లానింగ్ ఎనర్జీస్ ఓపెన్ అవుతాయి. ప్లాన్ చేసుకోవడం, ఎలా చదువుకోవాలి, మన జీవితంలో ముందుకు ఎలా వెళ్ళాలి, ఇలాంటి ప్లానింగ్ చాలా మనకి సహకరిస్తుంది. ఆ ప్లానింగ్ ఎనర్జీ అనేది ఓపెన్ అవ్వాలని కోరుకోండి. ప్రాపర్ ప్లానింగ్ అంటాం దీన్ని. అలాగే ధైర్యము, నమ్మకము, ఆత్మవిశ్వాసము, ఆత్మబలం ఇవన్నీ కూడా యాక్టివేషన్లోకి వస్తాయి. మీ లోపలికి వస్తున్న కాంతి ద్వారా మీ ఆత్మవిశ్వాసం, నేను ఇది చేయగలను, నేను పొందగలను, తప్పకుండా నేను పలానా రోజున ఆ స్టేట్లో ఉంటాను అని మీ నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటికి కావలసిన ఆత్మ చైతన్యాన్ని, ఆత్మ బలాన్ని మీకు అందిస్తుంది ఈరోజు మీరు తీసుకుంటున్న శక్తి. దాని ద్వారా మీ లోపల విన్నింగ్ యాటిట్యూడ్, గెలవాలని మిమ్మల్ని మీరు గెలుచుకోవాలి. మిమ్మల్ని పక్కదారులకు తీసుకువెళ్తుంది మైండ్ అంటే మిమ్మల్ని మీరు ఓడిపోతున్నారని అర్థం. అలా కాకుండా మీతో మీరు ఉండడానికి మిమ్మల్ని మీరు గెలుచుకుంటే ఈ ప్రపంచాన్ని మీరు గెలిచినట్టే. అలాగే మీ లక్ష్యాలను మీరు గెలుచుకుంటారు ఆ విన్నింగ్ యాటిట్యూడ్ ఉండడం వల్ల. దానికోసం ఈరోజు వస్తున్న శక్తి మనలో విన్నింగ్ యాటిట్యూడ్ని డెవలప్ చేస్తున్నట్టు, ఆ కోర్ ఇంటెన్షన్ని పెంచుతున్నట్లుగా భావించండి. మీరు ఏదవ్వాలనుకుంటున్నారో ఆ కోర్ ఇంటెన్షన్ అది మీలో డెవలప్ అవుతున్నట్లు భావించండి. నిరంతరము బ్లిస్గా ఉండాలని కోరుకోండి. ఆహ్లాదంగా, ఆనందంగా జీవించాలని. మీ యొక్క ప్రజెన్స్ చుట్టూ ఉన్న వారందరికీ కూడా ఆనందాన్ని ఇవ్వాలి. తల్లిదండ్రులకు ఎప్పుడూ భారంగా ఉండకూడదు. మనం తల్లిదండ్రులకు ఆనందాన్ని ఇవ్వాలి. అప్పుడు వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకి సహకరిస్తాయి. మీ యొక్క ప్రవర్తన వారికి ఆనందాన్ని కలిగించాలి.
ఈ భూమి మీదకి మనం వచ్చాము అంటే ఆ తల్లిదండ్రుల ద్వారానే మనం వచ్చాం. వారు కనుక మనకి సహకరించకపోతే ఈ రోజు మనం భూమి మీద ఉండేవారం కాదు. ఆ తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ లక్ష్యాలను మీరు చేరుకోవడానికి వారి ప్రేమ, వారి త్యాగాలు, వారి యొక్క బ్లెస్సింగ్స్ మీకు సహకరించాలని కోరుకోండి. వారు ఎంత ఆనందంగా ఉంటే మీ పట్ల అంతగా మీరు ఎదుగుతారు. అది ఈరోజు మీకు లభించాలని కోరుకోండి. ఇంకా ఇంకా అపారమైన శక్తి మీ లోపలికి వస్తుంది. అలాగే మీకు విద్య నేర్పిస్తున్న గురువులు, వాళ్ళని అవహేళన చేసి ఉంటే, ఏ గురువుని చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న ఏ గురువునైనా మీరు నిర్లక్ష్యం చేసి ఉన్న వారికి క్షమాపణ అడగండి. వాళ్ళని ఇక్కడికి ఇన్వైట్ చేసి. గురువు యొక్క ప్రేమ, గురువు యొక్క బ్లెస్సింగ్స్ వల్లే మనం మరింతగా ఎదుగుతాము. వారిని క్షమాపణ అడిగి వారి యొక్క జ్ఞానము, వారి ప్రేమ, వారి దీవెనలు మనకు అందాలని కోరుకోండి. శ్వాస తీసుకొని వదిలిపెడుతూ ఉండండి. ఇప్పుడు మీరు ఏదైతే అవ్వాలనుకుంటున్నారో, మీ లక్ష్యం ఏదైతే ఉందో, మీ కళ్ళ ఎదురుగా ఆ చిత్రాన్ని చూడండి. ఒక తెల్లని ఒక పెద్ద స్క్రీన్ని ఊహించుకొని ఆ స్క్రీన్ పైన మీరు ఏది అవ్వాలనుకున్నారో, డాక్టర్ అవ్వాలనుకున్నారా, ఇంజనీర్ అవ్వాలనుకున్నారా, ఒక గొప్ప సైంటిస్ట్ అవ్వాలనుకున్నారా, ఏదైతే మీరు అవ్వాలనుకున్నారో అక్కడ ఆ పిక్చర్ని చూడండి. ఆ వైట్ స్క్రీన్ పైన మీరు అవ్వాలనుకున్న మిమ్మల్ని మీరు చూసుకోండి. అక్కడ చూసుకునేటప్పుడు ఆ పొజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క డ్రెస్ సెన్స్ ఎలా ఉంటుంది, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, మీరు ఎంత స్టైలిష్గా ఉన్నారు, అదంతా కూడా మీరు విజువలైజేషన్ చేయాలి.
అందులో మీరెంత లగ్జరియస్గా జీవిస్తున్నారు, మీరేం కావాలి, ఏం కొనాలనుకుంటున్నారు, వాటిని పొందుతున్నప్పుడు మీకు లభించినప్పుడు వచ్చే ఆనందాన్ని అక్కడ చూడాలి మీరు. ఆ పిక్చర్లో ఉన్న మిమ్మల్ని మీరు చూస్తున్నప్పుడు ఆ వ్యక్తులు ఆ ఫీల్ పొందుతున్నట్లుగా భావించాలి. యూనివర్స్ ఎప్పుడు ఊహాశక్తిని వినియోగిస్తే గుడ్ ఫీల్ ఉన్నప్పుడు ఏమైతుందంటే త్వరగా మేనిఫెస్టేషన్ అవుతుంది. ఆ ఫీలింగ్ కంపల్సరీ అవసరం అన్నమాట. యూనివర్సల్ ఎనర్జీని మీరు ఊహించిన దానికి అందించి దాన్ని వాస్తవ రూపంలోకి తీసుకురావాలంటే మీరు ఎంతలా ఫీల్ అయితే అంతలా అది మీ దగ్గర ఉంటుంది. ఏదైతే మీరు అవ్వాలనుకున్నారో దాన్ని మీరు చూస్తున్నారు ఇప్పుడు. మీ తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని చూసి. మీ యొక్క మీలో వచ్చిన మార్పులకు, మీ గొప్ప చైతన్యానికి వాళ్ళు చాలా పొంగిపోతున్నారు. మీకు కూడా చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని మీరు చూసుకుంటుంటే, అంత గొప్పగా ఊహిస్తుంటే. ఈ సమాజం, ఈ దేశం అంతా కూడా మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నాయి. ఒక గొప్ప స్థాయిలో మిమ్మల్ని ఉన్నందుకు మీరు అలా ఊహించాలి. గురువులు, తల్లిదండ్రులు, మనీ, ఫ్రెండ్స్, బంధుమిత్రులు అందరూ కూడా మీరు ఆ స్థాయిలో ఉండడానికి సహకరిస్తున్నట్టు భావించి వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేయండి. అందరితో మిత్రత్వాన్ని కలిగి ఉన్నట్లు భావించండి. మీరు శాకాహారం తీసుకుంటున్నందుకు సకల జీవరాశి మీకు బ్లెస్ చేస్తున్నట్టుగా భావించండి. భావన ఏంటి? ఇది నిజంగా జరుగుతుంది కూడా. ఇప్పుడు ఆశీర్వదిస్తున్నట్లుగా, బ్లెస్ చేస్తున్నట్టుగా మీ రెండు అరచేతులు మీరు చూస్తున్న పిక్చర్ వైపు పెట్టి పైకెత్తి చేతుల్ని, మీ చేతుల నుండి శక్తి, కాంతి మీరు ఏదైతే ఊహించారో ఆ చిత్రానికి వెళ్ళి ఎనర్జైజ్ అవుతున్నట్టు భావించండి. తథాస్తు, తథాస్తు, తథాస్తు. ఇది ఇలాగే జరుగుతుంది అని దీని అర్థం అన్నమాట.
మీకు చాలా హ్యాపీగా ఉంది మీరు అది అయిపోయినందుకు. దీనికోసం ప్రతిరోజు కంపల్సరీ మెడిటేషన్ చేయాలి. మీరు ఏదైతే మీరు సృష్టించారో దానికి అపారమైన శక్తి అవసరం అవుతుంది. ఆ శక్తి కోసం మీరు ధ్యానం చేయాలి. ఒక్కరోజు మీరు దాంట్లో ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనకి సహకరించిన జ్ఞానానికి మాస్టర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎరుకలోకి వద్దాం. 5, 4, 3, 2, 1, 0. నెమ్మదిగా రెండు చేతులు విడదీసి కళ్ళపైన బోర్లించుకుందాం. ఏ కలర్స్ కనిపిస్తున్నాయో అవంతా మీ లోపలికి రావాలని కోరుకోండి. చేతుల్ని తొలగిస్తూ కళ్ళను ఓపెన్ చేసుకుందాం.